మేము ఒక్కటే కోరుతా ఉన్నాం, మీరు నిష్పాక్షికంగా మీరు వ్యవహరించండి, మీరు పక్షపాత ధోరణితో వ్యవహరించొద్దు. పక్షపాత ధోరణి మీరు చూపించినట్లయితే రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం తప్పకుండా మీ మీద చర్యలు తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అధికారం ఎలాగ అయితే తాత్కాలికమో అధికార దుర్వినియోగం అన్నటువంటిది రికార్డులో ఉంటుంది. అధికార దుర్వినియోగం చేసినప్పుడు అది ఎంత సమయమైనా కూడా కావచ్చు, ఏదో ఒక రోజు చర్యలు తప్పవు. కింద స్థాయి అధికారులు కానీ పై స్థాయి అధికారులు కానీ మేము ఆధారాలతో సహా మేము కలెక్ట్ చేసుకుంటా ఉన్నాం. ఎవరు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఏ పోలీస్ అధికారులు నిష్పాక్షికంగా వ్యవహరించట్లేదు, ఎవరు కూటమికి కొమ్ము కాస్తున్నారు అన్నటువంటి విషయం ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. బహుశా ఈరోజు మేము చెప్తే, మేము ఫిర్యాదిస్తే పెడచెవిని పెట్టవచ్చు, కానీ భవిష్యత్తులో చర్యలు తప్పవు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా.